So guys, S B I A T M machine మనం క్యాష్ అనేది ఎలా డిపాజిట్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం కార్డ్ అయితే ఇన్సర్ట్ చేసుకోండి. సో ఇన్సర్ట్ చేసుకుంటే మనకి అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు మీ కార్డ్ టైప్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో కార్డ్ టైప్ అనేది మీ కార్డ్ మీద అయితే ఉంటుంది. సో నాది ఇంటర్నేషనల్ కాబట్టి ఇంటర్నేషనల్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసి ఇక్కడ మీ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇంగ్లీష్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో డిపాజిట్ అని ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కానీ క్యాష్ డిపాజిట్ అని ఉంది కదా రైట్ సైడ్ లో, దీన్ని అయితే క్లిక్ చేసుకుంటే మనకి అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి కింద కంటిన్యూ అని ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. టెన్ టు నైన్టీ నైన్ మధ్యలో ఉన్న ఏదో ఒక నెంబర్ అయితే ఎంటర్ చేసి ఎస్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ ఏటీఎం పిన్ అయితే ఎంటర్ చేయగానే మనకి అయితే వస్తుంది. సో ఇక్కడ మీ అకౌంట్ టైప్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో మాక్సిమం అందరిది సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది కాబట్టి సేవింగ్స్ మీద అయితే క్లిక్ చేసుకోండి. మనకి అయితే డోర్ ఓపెన్ అవుతుంది. సో మీరు ఎంతైతే అమౌంట్ డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నారో అంత అమౌంట్ అయితే దీంట్లో పెట్టండి. సో పెట్టి ఇక్కడ ఎంటర్ మీద క్లిక్ చేయగానే మనకి మిషన్ అనేది కౌంట్ చేసుకుంటుంది. సో మీరు ఇక్కడ చూసుకుంటే కానీ క్యాష్ డినామినేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇంకేమైనా అమౌంట్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ మోర్ క్యాష్ మీద క్లిక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఎంటర్ మీద క్లిక్ చేయగానే మన ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. వెంటనే మన మొబైల్ కి మెసేజ్ వస్తుంది అమౌంట్ క్రెడిట్ అయిందని చెప్పి, అండ్ మనకి ఇలా రిసిప్ట్ కూడా వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.